Guppedantha Manasu serial అయిపోతుంది, ప్రేక్షకుల బాధ అయితే అస్సలు చూడలేకపోతున్నాం. అయితే స్టార్ మా పరివార్లో లాస్ట్ ఫేర్వెల్ పార్టీగా రిషి వసుని పిలుస్తున్నారంటూ ఆల్రెడీ షూటింగ్ పిక్స్కి సంబంధించి అనేక పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే రిషి వసు కూడా రావడం, ఎంటర్టైన్ చేయడంతో పాటు కొన్ని సాంగ్స్కి డ్యాన్స్లు చేయడం కూడా మనం చూస్తూనే ఉన్నాం పిక్స్లో. అందులో భాగంగా దేవరా సినిమాలో సాంగ్కి ఇద్దరు కూడా పర్ఫామ్ చేశారు. స్టార్ మా పరివార్ షూటింగ్ టైంలో ఒక న్యూస్ యాంకర్ వెళ్ళి వాళ్ళని ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. దాంట్లో ఈసారి ఇంటర్వ్యూ చేసిన వాళ్ళల్లో ఆయన అడిగిన క్వశ్చన్స్కి ఏం సమాధానం చెప్పారు అంటే, అసలు ఈ సీరియల్ ఇప్పుడు ఎందుకు ఎండ్ చేసేస్తున్నారు, మంచిగా వెళ్తూ ఉంది కదా అని అంటే, ఏదైనా సరే ఒక స్టార్టింగ్ ఉన్నప్పుడు దానికి ఒక ఎండింగ్ ఉండాలి, ఒక మంచి టైంలోనే దాన్ని ఎండ్ చేస్తే అది మనసులో, ప్రేక్షకుల మనసులో అదే విధంగా ఉండిపోతుంది. ఆ కారణంతోనే దీన్ని ఇప్పుడు ఎండ్ చేస్తున్నాం అంటూ చెప్పడం జరిగింది. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పైనే వస్తుంది, త్రీ పాయింట్ ఫైవ్ ఇయర్స్ వరకు వస్తూనే ఉంది ఎపిసోడ్స్. మంచిగా రన్ అవుతున్నప్పుడు మంచిగానే దాన్ని ముగించడం మంచిదంటూ చెప్పడం జరిగింది. అదేవిధంగా తన మూవీ గురించి కూడా తీర్థరూప తండేవారిగే కన్నడ అండ్ తెలుగులో కూడా వస్తుందని, ఈ మూవీ నెక్స్ట్ ఇయర్కి వస్తుందని, గీతాశంకర్ మూవీ యాక్చువల్గా ఈ ఇయర్ ఎండింగ్కి రావాలి కానీ అనుకోకుండా కాస్త టైం పట్టింది, రెండు మూవీస్ కూడా నెక్స్ట్ ఇయర్కే వస్తాయంటూ తన మూవీస్ అప్డేట్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఇంకా ప్రేక్షకుల అభిమానం ఎంతగా ఉంది అంటే, నేను లేనప్పుడు చాలా చాలా బాధపడ్డారు. కొన్ని కారణాల వల్ల నేను కొన్ని రోజులు రాలేకపోయాను. ఆ టైంలో వాళ్ళు పెట్టిన మెసేజెస్, కామెంట్స్ అసలు నా ఇన్బాక్స్ అంతా నిండిపోతూ ఉండేది. అంతేకాకుండా కొంతమంది అమ్మాయిలు అయితే ఏడుస్తూ ప్లీజ్ సార్ మీరు తిరిగి రండి అంటే నాకే చాలా బాధగా అనిపించేది, ఏంటి ఇలా జరిగింది అని చెప్పి. కానీ వాళ్ళ అభిమానం, వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ లవ్ వల్లే నేను తిరిగి వచ్చాను. నిజాన్ని వాళ్ళు అంతా కోరుకున్నారు కాబట్టి నేను తిరిగి వచ్చానేమో అనిపిస్తూ ఉంది అంటూ దాని గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు సీరియల్ ముగించడానికి మాత్రం కారణం పెద్దగా ఏమీ లేదంటూ ఒక మంచి మెమరీలో వాళ్ళ మనసులో అదే విధంగా ఉండిపోవాలి. రిషిధార బాండింగ్ ఎప్పటికీ ఎండ్ అవ్వదు. అంతేకాకుండా లాస్ట్లో కూడా రిషి వసు ఇద్దరిని కూడా కలిపేసే ఎండ్ చేశారు. అంతేకాకుండా ఇంకా సీరియల్ ఎండింగ్ ఎలా ఉండబోతుందో చెప్పండి అంటే, సీరియల్ ఎండింగ్ ఎలా ఉండబోతుంది నేను చెప్తే బాగోదు, సో మీరే ఆన్ స్క్రీన్ మీద చూద్దరు కానీ బాగుంటుంది ఖచ్చితంగా అని మాత్రం పాజిటివ్గా ఉంటుంది అని చెప్పారు. అంతేకాకుండా ఈ తెలుగు ప్రేక్షకుల అభిమానం చాలా చాలా అభిమానిస్తూ ఉంటారు, వాళ్ళు వీళ్ళని కాదు కానీ అందరినీ అభిమానిస్తూ ఉంటారు. నా రిలేటివ్స్లో కూడా అంత అభిమానించే వాళ్ళు లేరేమో, అంత అభిమానించారు నన్ను. వాళ్ళ ఇంటి కొడుగ్గా, వాళ్ళ ఇంటి మనిషిగా, ఒక సభ్యుడిగా చూశారు. ఎప్పటికీ అలాగే చూడండి, నేను ఎంత ఎత్తుకెదిగినా సరే మీ ఇంటి మనిషిగానే చూడండి అంటూ చెప్పడం కూడా జరిగింది. ఇక సినిమాల్లో వాళ్ళు సెలబ్రిటీస్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు మీ సీరియల్ గురించి అని అంటే, రవితేజ గారు వాళ్ళ అమ్మగారికి మా సీరియల్ అంటే చాలా ఇష్టం అంట, వాళ్ళ అసిస్టెంట్ ద్వారా చెప్పడం కూడా జరిగింది. చాలా thanks అమ్మ ఆవిడికి. మరోసారి బ్రహ్మానందం గారు వచ్చి ఆ టీంతో మాట్లాడారు. సీరియల్ బాగుంటుందయ్యా రిషి అంటూ మాట్లాడారని, చాలా బాగా మాట్లాడారంటూ చెప్పడం జరిగింది. మీకు ఇష్టమైన హీరో ఎవరంటే నాకు అల్లు అర్జున్ సార్ అంటే చాలా ఇష్టం. ఒకసారి షూటింగ్ స్పాట్ చూడాలనుకున్నాను, ఒకరోజు చూశాను, గూస్ బంప్స్ వచ్చాయి. అసలు అలా మోటివేట్ చేసే వాళ్ళు చాలామందే ఉంటారు. ఇంకా చిరంజీవి గారు అంటే కూడా చాలా ఇష్టం. కన్నడ మూవీలో ఆయన్ని చూసినప్పుడు చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటారు, అరే భలే చేస్తున్నారా అని అనిపించింది. సో ఇలా చాలామంది ఇన్స్పైర్ చేసే వాళ్ళు ఉన్నారు అంటూ చెప్పడం జరిగింది. మీ అభిమానం మాత్రం ఎప్పటికీ నా మీద అదే విధంగా ఉంచండి అంటూ ప్రేక్షకులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇది టోటల్గా ఇంటర్వ్యూ విశేషాలు. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.